తల్లి వినత యొక్క దాస్యం పోగొట్టడానికి garuthmanthudu తీసుకొచ్చిన అమృత కలశాన్ని ఇంద్రుడు దర్భాలపై నుండి తీసుకెళ్లిపోయాడు. కొద్దిసేపటికి పాములు స్నానం చేసి వచ్చి చూసేసరికి అక్కడ దర్భాలపై అమృత కలశం కనబడలేదు. దాంతో పాములు చాలా దుఃఖించాయి. కనీసం అమృతం పెట్టిన దర్భాలు నాకితే అన్నా ఫలితం ఉంటుందేమోనని ఆ దర్భాలను తాము నాలుకలతో నాకారు. దాంతో ఆ దర్భాలు పాముల నాలుకను రెండుగా చీల్చాయి. అప్పటి నుండి పాములకు రెండు నాలుకలుంటాయి. ఈ విధంగా పాములకు అమృతం దక్కలేదు. ఇదంతా చూసిన ఆదిశేషువు తన తల్లి తమ్ముళ్ళు చేసిన పనికి చాలా బాధపడి వారిని అసహ్యించుకున్నాడు. వెంటనే అక్కడ నుండి వెళ్ళిపోయి బ్రహ్మ గురించి తపస్సు చేశాడు. కొంతకాలానికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఓ ఆదిశేష, నీ తపస్సుకు ప్రసన్నుడయ్యాను. ఈ భూభారాన్ని మొత్తం మోయటానికి నువ్వే సమర్థుడవు. ఈ పనిని నువ్వు తప్ప ఇంకెవ్వరూ చేయలేరు. కాబట్టి ఇప్పటి నుండి ఈ భూభారాన్ని నువ్వే మోస్తూ ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి ఈ భూభారాన్ని ఆదిశేషువు తన పడగల మీద మోస్తూ ఉన్నాడు. ఆదిశేషువు వెళ్ళిపోయాక కద్రువ కొడుకులలో ముఖ్యుడైన వాసుకికి sarpayagam భయం పట్టుకుంది. వెంటనే తన తమ్ముళ్ళందరినీ పిలిచి వారితో ఇలా అంటాడు, ఆదిశేషువు బ్రహ్మగారి ఆజ్ఞ ప్రకారం ఈ భూభారాన్ని మోస్తున్నాడు. కాబట్టి అతనికి ఎటువంటి అపకారం జరగదు. ఇక నేను క్షీరసాగర మథనంలో తాడులా ఉపయోగపడ్డాను. కాబట్టి దేవతలందరూ బ్రహ్మతో చెప్పి నాకు చావు లేకుండా చేశారు. కానీ మీ సంగతే అర్థం కాకుండా ఉంది. మీరంతా మన తల్లి అయిన కద్రువ పెట్టిన శాపం వలన జనమేజయుడు చేయబోయే సర్పయాగంలో పడి నాశనం కాక తప్పదు. దానిని నివారించే ఉపాయం ఆలోచించండి అని చెప్పాడు. అది విని కొన్ని పాములు, మనం బ్రాహ్మణ వేషంలో వెళ్ళి జనమేజయుడిని అతని మంత్రులను కలిసి sarpayagam వలన అనర్థాలు జరుగుతాయని నచ్చజెప్పి sarpayagam మానిపిద్దాం అని అన్నారు. ఇంకా కొన్ని పాములు, మనమంతా వెళ్ళి యాగం చేసే దగ్గర దాడి చేసి యాగం చేసేవారిని భయపెట్టి యాగాన్ని పాడు చేద్దాం అని అన్నారు. ఇదంతా వింటున్న ఏలాపుత్రుడనే పాము వాసుకితో, అన్నయ్య, మన అమ్మ శాపం ఇచ్చేటప్పుడు నేను అమ్మ ఒడిలోనే పడుకొని ఉన్నాను. అప్పుడు బ్రహ్మదేవుడు దేవతలు మాట్లాడుకునే మాటలు నేను విన్నాను. మన అమ్మ శాపం ఇవ్వగానే దేవతలందరూ బ్రహ్మదేవుడితో ఇలా అన్నారు, ఓ బ్రహ్మదేవా, ఏమాత్రం దయ లేకుండా కద్రువ తన బిడ్డలకి ఇంత దారుణమైన శాపం ఇచ్చింది కదా, దానికి శాప విమోచనమే లేదా అని అడిగారు. దానికి బ్రహ్మదేవుడు దేవతలతో, పాములు మానవులకు హాని చేస్తాయి కాబట్టి ఈ శాపం మంచిదే, కానీ వీరిలో కొందరు మంచివాళ్ళు కూడా ఉన్నారు, కాబట్టి దీనికి శాప విమోచన మార్గం ఉంది.
అదేంటంటే వాసుకి చెల్లెలైన జగద్గురువు, అదే జగద్గురువు అనే పేరు గల మహామునికి అస్తికుడు అనే మహామును జన్మిస్తాడు. ఆ ఆస్తికుడు అనేవాడు జనమేజయుడిని ఒప్పించి sarpayagam జరగకుండా చేసి సర్పాలను రక్షిస్తాడు అని చెప్పాడు. కాబట్టి మనం భయపడవలసిన పని లేదు అని ఏలాపుత్రుడు అన్నాడు. ఏలాపుత్రుడు చెప్పిన మాటలకు వాసుకితో పాటు మిగిలిన పాములు కూడా ఎంతో సంతోషించాయి. జగద్గురువు అనే ముని ఎప్పుడు వచ్చి తన చెల్లి అయిన జగద్గురువును వివాహం చేసుకుంటాడా, ఎప్పుడు ఆస్తికుడు పుడతాడా అని వాసుకి ఎదురు చూస్తూ ఉన్నాడు.